అందరికీ నమస్కారం. నేను మీ చక్రధర్ చౌదరి దావులూరి. ముందుగా నా వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు muddugare yashoda అనే అన్నమాచార్య కీర్తనను పాడబోతున్నాను. muddugare yashoda ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సూతుడు. muddugare yashoda ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సూతుడు. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివాజ్రము. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివాజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చబూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చబూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. muddugare yashoda ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సూతుడు. రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము మితి గోవర్ధనపు గోమేధికము. రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము మితి గోవర్ధనపు గోమేధికము. సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు, గతి అయి మమ్ముగాచే కమలాక్షుడు.
muddugare yashoda ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. కాళింగుని తలలపై గప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలాము. కాళింగుని తలలాపై గప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలాము. పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము, పాలజల నిధిలోన బాయని దివ్యరత్నము. బాలుని వాలే తిరిగే పద్మనాభుడు, బాలుని వాలే తిరిగి పద్మనాభుడు, బాలుని వాలే తిరిగే పద్మనాభుడు. Muddugare yashoda ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. దిద్దరాని మహిమల దేవకీ సుతుడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు, దేవకీ సుతుడు, దేవకీ సుతుడు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియోను మీరు వెంటనే పొందవచ్చు. ధన్యవాదములు.